ఇంకా ఈరోజు నేను రెడీ చేస్తున్న టబ్ అయితే ఇదేనమాట. ఇంతకుముందు ఈ టబ్బులో నేను పెరుగు ఆకుకూరని వేసున్నాను అనమాట. పెరుగు తోటకూర అని అంటారు కదా, ఆ ఆకుకూరని వేసున్నాను అనమాట. ఇప్పుడైతే ఇంకా దీన్నంతా తీసేస్తున్నాను. పచ్చిమిరపకాయ కూడా రాలిపడి ఉంది దీంట్లో కూడా. చూడండి, ఇదేనమాట, ఇలా ఉండుద్ది పెరుగు తోటకూర. దీన్ని నేను వదిలేస్తున్నాను కాబట్టి అలా ఉన్నదనమాట. ఇంక ఇది మొత్తం క్లీన్ చేసుకుందామని చెప్పి ఇలా క్లీన్ చేస్తున్నాను. ఇంకా క్లీన్ చేసిన తర్వాత మళ్ళీ ఈ టబ్బుని ఉన్న మట్టి అంతా పైకి తీసుకెళ్ళాలి. తర్వాత ఇంకా టబ్బును కూడా తీసుకెళ్ళిపోయి ఇంకా అక్కడ క్లీన్ చేసేసి నేను ఈరోజు దీంట్లో తోటకూర ఆకు వేద్దాం అనుకుంటున్నా. పెరుగు తోటకూర విత్తనాలు ఇంకో ముందే వేసున్నాను కదా, దీంట్లో తోటకూర విత్తనాలు వేద్దామా లేకపోతే గోంగూర విత్తనాలు కూడా వేయాలన్నమాట. గోంగూర విత్తనాలు కూడా ఉన్నాయి, గోంగూర వేస్తాను. ఇంకా దీంట్లో తోటకూర విత్తనాలు కూడా ఫాస్ట్గా వచ్చేస్తాయి. దీంట్లో అయితే నేను గోంగూర వేస్తాను. నాకు గోంగూర అయితే చాలా యూజ్ అవుద్ది అనమాట. పప్పులకు కానీ పచ్చడికి కానీ దేంట్లో కానీ ఇప్పుడు ఏ ఆకుకూర వచ్చినా కూడా దాంట్లో గోంగూర వేసుకుంటే ఇంకా బాగుంటుంది అనమాట. చూడండి, మట్టి అయితే చాలా మెత్తగా బాగానే బాగుందన్నమాట. ఇంక ఈ మట్టి అంతా తీసేయాలి, అంటే నీళ్లు పట్టలేదు, అందుకని కొంచెం ఇది లూజ్గా ఉంది ఈ మట్టి. నిన్న మొన్న చూపించిన టబ్బులలో కొంచెం నీళ్లు పట్టుండేలక బాగా మెత్తగా ఉన్నిందనమాట. ఇప్పుడు కూడా మెత్తగా బాగుంది మట్టి అయితే మాత్రం. ఇంకా దీన్ని క్లీన్ చేసేసి ఇంక ఈ మట్టిని నేను తీసుకెళ్ళిపోవాలన్నమాట. దీంట్లో ఎంత క్లీన్ చేస్తున్నా కూడా పెరుగు తోటకూర విత్తనాలు దీంట్లోనే ఉన్నాయి. ఎందుకనంటే దీంట్లోనే నేను పెరుగు తోటకూర విత్తనాలు వేసి అలాగనే వదిలేసి అయ్యే విత్తనాలు దీంట్లోనే వేసేసాను అనమాట. ఆ చెట్లతో కూడా ఫస్ట్ మీరు చూసినప్పుడు ఎండిపోయిన చెట్లు ఉన్నాయి కూడా ఇవేనమాట. ఇవి చూడండి, నేను మొన్నటి నుంచి వేసినాయి అనమాట. ఒక దాంట్లో వచ్చి ధనియాలు, ఇంకో దాంట్లో వచ్చి పెరుగు తోటకూర, ఇంకో దాంట్లో వచ్చి పాలకూర. ఇంకా దీంట్లో నేను ఈరోజు గోంగూర వేద్దాం అనుకుంటున్నా. ఇలా సెట్ చేస్తున్నాను అనమాట. నాలుగో టబ్బు ఇది. ఈ రోజుతో ఇది నాలుగో రోజు అనమాట నేను ఆకుకూరలు వేయటం స్టార్ట్ చేసింది అనమాట. వర్షానికి ముందు వేసిన అన్నీ పోయినాయి కదా, ఇంకా కొత్త ఇలా స్టార్ట్ చేయాలని చెప్పి ఇలా వేసుకుంటున్నాను అనమాట. రోజుకొకటి మొత్తం ఒకేసారి వేసుకోవచ్చు. ఇంకొక మనిషి ఉండి మట్టి అంతా మిద్దె పైకి మోసేవాళ్ళు ఉండి ఇలా తీసుకుంటా ఇంకొక మనిషి హెల్ప్గా ఉంటే ఒక రోజు రెండు రోజులలోనే అయిపోద్ది ఒక రోజులోనే. కానీ నేను ఒక్కదాన్నే కాబట్టి రోజుకొకటి ఇలా సెట్ చేసుకుంటున్నాను. అది కూడా టైం కూడా ఖాళీ ఉండాలి కదా పనికి వాటికన్నిటికీ నాకు టైం సరిపోవట్లేదు, అందుకని రోజుకొకటే వేసుకోగలుగుతున్నాను అనమాట. చూడండి, టబ్బు అయితే ఇలా పెట్టాను. అట్ట ముక్కలన్నీ హోల్స్కి ఏంటంటే ఇది హోల్స్కి ఈ అట్ట ముక్కలు పెడదామంటే కొంచెము బాగా నాకు చిన్న చిన్నగా ఉన్నాయి, పెడుతుంటే పడిపోతున్నాయి. అందుకని మట్టి ఇలా పోసేసుకొని మట్టి పోసుకునే కుంది అంతనా నేను ఈ అట్ట ముక్కలు పెడదామని అనుకుంటున్నాను అనమాట. ఇట్లా ఫుల్ చేసుకుంటా పెడుతుంటే ఆ అట్ట ముక్కలు కూడా నిలబడతాయి అనమాట. చిన్నవి అయినా కూడా ఆ హోల్స్ దగ్గర నిలబడిపోతాయి. అదే కానీ మట్టి పోయకుండా పెడితే అవి పడిపోతున్నాయి అనమాట. అందుకని మట్టి పోసి అందేలాగా చేసుకొని ఆ తర్వాత నేను ఆ అట్ట ముక్కలు ఇలా పెట్టి సెట్ చేస్తున్నాను అనమాట. కింద అయితే అంత హోల్స్ ఏం లేవు, కొంచెం పైన ఉన్నాయి. కొంచెం పైన ఉంటే మాత్రం ఆ పై దాకా మనం మట్టి పోసి ఆ తర్వాత ఆ అట్ట ముక్కను అనేది పెట్టొచ్చు అనమాట. ఇలా పోసేసాను అనమాట నేను. ఇలా పోసేసి ఇంకా అట్ట ముక్కలన్నీ ఇలా పెట్టేశాను. కొంచెం ఇటు పక్కకి అంత ఉంది, కొంచెం అటు పక్కకి ఇంకా నా దగ్గర అట్ట ముక్కలు ఏం లేక అలాగనే వదిలేసాను. తర్వాత మనం పోసుకొని కొంచెం మొక్కలు వచ్చిన తర్వాత సెట్ చేసి మళ్ళీ వేయొచ్చులే అని చెప్పి, మళ్ళీ పెట్టుకోవచ్చులే చూసుకొని అని చెప్పి ఇలా పోసేసాను అనమాట. ఇంక ఇలా అంతా పోసేసి, ఇలా పోసేసి ఇంకా మట్టి అట్ట ముక్కలకు కంతలు ఉన్నాయి కదా, అంతవరకే పోసాను అనమాట. ఇంకా మళ్ళీ నిండుగా పోస్తే ఆ కంతల నుంచి బయటకు వచ్చిద్దని ఇంక ఈ మట్టి ఇలా పోసాను కదా. ఇలా పోసిన తర్వాత ఇంకా నేను దీన్ని ఇలా బాగా చేసేసుకున్నాను అనమాట. ఇంకా ఇవిగో గోంగూర విత్తనాలు అనమాట. ఇవి ఈ గోగులు ఇలా చల్లుతున్నాను అనమాట. గోగులు కూడా ఇంతకు ముందైతే నేను లైన్గానే వేసాను. ఇప్పుడైతే మాత్రం ఈ టబ్బు చిన్నదే కాబట్టి ఇంకా దీంట్లో ఇలా చల్లుకుంటున్నాను అనమాట. ఇలా చల్లుకున్నా బాగా వస్తాయి గోగులు అయితే, బాగా వస్తాయి అనమాట. ఇంకా ఇలా చల్లేస్తే ఫుల్ నిండుగానే చల్లుతున్నాను, పలచగా ఏం చల్లట్లేదు. అంత నిండు అనిపిస్తే మొక్కలు వచ్చిన తర్వాత మధ్య మధ్యలో కొంచెం తీసేస్తాను అనమాట, కొన్ని ఉంచుతాను. మొత్తం అయితే ఇలానే చల్లుతున్నాను అనమాట. ఫుల్ మనకి ఎన్ని వస్తాయో తెలియదు కదా, ఇలా చల్లేసి పైనే ఇలా అనుకుంటున్నాను అనమాట. పైనే లోపల కంటే మళ్ళీ విత్తనాలన్నీ లోపలికి వెళ్తే మళ్ళీ బయటికి మొలకేసుకొని వచ్చేదానికి కొంచెం టైం పట్టుద్ది అనమాట. అందుకని పైనే అలా అలా అంటున్నాను అనమాట. అలా అనేసేస్తే ఇంక మళ్ళీ ఈ గోగుల పైన నేను మట్టి వేసేస్తాను అనమాట. ఫుల్ ఇలా అనేసేసుకొని పై పైన దానిపైన ఇంకా నేను మట్టి కవర్ చేసేస్తాను అనమాట.
ఫుల్ ఇంకా మట్టి.
మట్టి అంతా ఇలా వేసేసుకున్నాను అనమాట గోంగూర విత్తనాల పైన. ఇంక ఫుల్ ఇలా వేసేసుకొని ఇంకా దానిపైన నేను వాటర్ పోసేసుకుంటాను అనమాట. ఇంక ఇంతేనమాట. ఈరోజు అయితే గోంగూర విత్తనాలు ఇలా వేసాను. మరి ఇంకా రేపటికి ఇంకొక విత్తనాలు ఏమన్నా వేసేదానికి ట్రై చేస్తాను. నా దగ్గర ఇంకా 2 టబ్బులు ఖాళీ ఉన్నాయి. ఆ 2 టబ్బులలో కూడా వేస్తాను అనమాట. చూడండి ఎర్రలు అయితే ఎలా ఉన్నాయో, వానపాములు అయితే ఈ మట్టిలో చాలా బాగున్నాయి. మట్టి అయితే చాలా మంచిగా ఉందన్నమాట. ఇలా మంచిగా ఉంటే మనం ఏమైనా వేస్తే బాగా వస్తాయి అన్నమాట. ఓకే, బాయ్ మరి.